Sundeep Kishan Venkatadri express, ప్రస్థానం లాంటి సినిమాలతో నటుడిగా తనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపుని సంపాదించుకుని బ్యాక్ టు బ్యాక్ సినిమాలు చేస్తున్నారు. కేవలం హీరో అనే కాకుండా క్యారెక్టర్కి ఇంపార్టెన్స్ ఉన్న రోల్స్ని ఎంచుకుంటూ ఇటు తెలుగు అటు తమిళ్లో కూడా బిజీ యాక్టర్గా మారిపోయారు సందీప్ కిషన్. అయితే సందీప్ సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటారు. తమ ఫ్యామిలీ మూమెంట్స్, ఫోటోషూట్ ఫొటోస్తో పాటు ఎప్పటికప్పుడు తన అప్డేట్స్ని కూడా షేర్ చేస్తూ ఉంటారు. సినిమాలతో పాటు వివాహ భోజనం అనే రెస్టారెంట్ బిజినెస్ని కూడా రన్ చేస్తున్నారు. అయితే ఈరోజు సందీప్ ఒక పోస్ట్ చేశారు. సందీప్ ఇంట నిన్న ఒక విషాదం చోటు చేసుకుంది. సందీప్ వాళ్ళ నానమ్మ గారు మరణించారు. ఈ విషయాన్ని తెలియజేస్తూ ఒక ఇంట్రెస్టింగ్ విషయాన్ని కూడా వెల్లడించారు. నిన్న మా లాస్ట్ గ్రాండ్ పేరెంట్ అయిన నాన్నమ్మ మరణించారు. మా తాతయ్య కృష్ణం నాయుడు ఒక షిప్ ఆర్కిటెక్ట్. మా నానమ్మ ఎయిన్స్ వైజాగ్లో గవర్నమెంట్ స్కూల్ హెడ్ మిస్ట్రెస్. 1960స్లో వాళ్ళది ఒక ఇంటర్ రిలీజియన్ లవ్ స్టోరీ, ఒక సినిమా టైప్ స్టోరీ అన్నమాట. వాళ్ళ పెళ్ళయ్యాక మా గ్రాండ్ ఫాదర్ జోసెఫ్ కృష్ణం నాయుడు అయితే మా నానమ్మ ఎయిడ్స్ లక్ష్మి అయింది. నిజంగా వాళ్ళది నాకు తెలిసిన బెస్ట్ ఒక greatest love story. Miss you నానమ్మ, లవ్ you అంటూ పోస్ట్ చేశారు సందీప్. ఆ పోస్ట్ చూసిన వారు బ్యూటిఫుల్ లవ్ స్టోరీ, ఆమె ఆత్మకి శాంతి చేకూరాలని కోరుకుంటున్నామంటూ కామెంట్స్ పెడుతున్నారు.